నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రేగడిచెలిక గ్రామానికి చెందిన ఒక సన్నగారు రైతు కుటుంబానికి చెందిన వాడిని నేను. మా ఊరులో ఎస్టీ కాలనీ వాసులు అవినీతికి పాల్పడుతున్నారు. వాళ్ళకి ఆల్రెడీ 519-1Bలో కొంత భూమి ఉంది. 527-Aలో కొంత భూమి ఉంది. ఆ భూమి ఇదే. వాళ్ళకి ఇక్కడ భూమి ఇచ్చినప్పుడు 724/1లో ఎలా భూమి ఇచ్చింది? ఇది నాకు ఇప్పుడు కూడా తెలియదు. అంటే ఒక దగ్గర ఇచ్చిన ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి వేరే దగ్గర ఎలా ఇచ్చింది? 724/1లో ఉన్న భూ పట్టాలన్నింటినీ వాళ్ళకి రద్దు చేయవలసిందిగా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారిని కోరుతున్నా. ఇంకో మాట ఏంటంటే, ఈ భూముల మీద సర్వే నెంబర్ మార్చాలని మా ఊరిలో ఉన్న కొంతమంది నాయకులు వీటికి అవినీతికి సహకరిస్తున్నారు. దీన్ని మటుకు కలెక్టర్ గారికి తొందరగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి దౌర్జన్యాలు, అక్రమాలు ఎక్కువైపోయి ఉన్న వాళ్ళకి వేరే దగ్గర ఇవ్వటం తప్పు చట్టరీత్యా. అది ఇక్కడ ఇవ్వని వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినా తప్పు లేదు, కానీ ఉన్న వాళ్ళకి ఇచ్చి లేని వాడి నోరు కొడుతున్నారు. దీని గురించి ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.